ప్రజలు ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన మరియు సురక్ష బీమా యోజన చేసుకోవడం వల్ల తమ కుటుంబానికి ఆర్థిక భరోసాను ఇచ్చినవారు అవుతారని lead bank manager Shivakumar సూచించారు. జనసురక్ష రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా జూలై ఒకటి నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు లీడ్ బ్యాంకు కార్యాలయం, బ్యాంకు బ్రాంచీల యొక్క సహకారంతో జిల్లాలో జనసురక్ష శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. శుక్రవారం లీడ్ బ్యాంకు కార్యాలయం వనపర్తి జిల్లా Union Bank of India Revalli శాఖ ఆధ్వర్యంలో ఉదయం రేవల్లి మండలంలోని గౌరీదేవిపల్లిలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా lead bank manager మాట్లాడుతూ పద్దెనిమిదేళ్ల వయసు నిండిన ప్రతి ఒక్కరూ కేవలం నాలుగు వందల యాభై రూపాయలతో ఈ రెండు బీమా సౌకర్యాలను పొంది మీ యొక్క కుటుంబానికి ఆర్థిక భద్రతను మరియు ఆర్థిక భరోసా కల్పించిన వారి అవుతాము. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ మీ యొక్క కేవైసీని బ్యాంకు వారికి సమర్పించి మీ ఖాతాలను పునరుద్ధరించుకోవాలని మనవి చేశారు. యూనియన్ బ్యాంకు రేవల్లి శాఖ బ్రాంచ్ మేనేజర్ మాట్లాడుతూ కేంద్రం అందించే ఈ బీమా పథకాలను అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
రేవల్లి గ్రామ మండలానికి చాలా చివరి గ్రామం ఇది. ఈ గ్రామంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గ్రామ ఈ కష్ట రైతులంతా కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ కేవైసీ అనేది కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మీరు వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మేము మా గ్రామం తరఫున, మా రైతుల పక్షాన, మీ కస్టమర్ తరఫున కూడా మీ అందరికీ ధన్యవాదాలు. అదే మాదిరిగా బ్యాంకు సిబ్బందికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ కేవైసీ చేయడం వల్ల సైబర్ నేరగాళ్ళ యొక్క చేతిలో పడకుండా మాకంతా కూడా ఎంతో మేలు చేసినటువంటి కార్యక్రమం. మున్ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. మాకు నిరక్షరాస్యులు ఉన్నటువంటి యొక్క ఈ మా మందికి కూడా చాలా మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటూ మీ బ్యాంకు వారికి కానీ, ఇక్కడ వచ్చిన సిబ్బందికి కానీ, ఇక్కడ కలెక్టర్ గారికి కానీ, మొత్తం ఎల్ఎం ఎల్డిఎం ఆఫీస్ అందరికి, బ్యాంకు సిబ్బందికి, అధికారులకు అందరికీ కూడా, ఉన్నతాధికారులకు అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామం నుంచి మా ప్రజల తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం సార్.